నేను DMHO doctor EB Devi, Anantapur district. ఈరోజు World Population Day rally conduct చేస్తున్నాము. ప్రపంచ ఆరోగ్య దినోత్సవము అంటే 1989 నుంచి మనం ఇది స్టార్ట్ చేస్తాము. ప్రతి ఇయరు జూలై 11వ తేదీ మనం వరల్డ్ పాపులేషన్ డే జరుపుకుంటాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కుటుంబ వ్యవస్థ బాగుండాలి, తర్వాత ఇద్దరు పిల్లలు, తర్వాత తల్లి బిడ్డ ఆరోగ్యం బాగుండాలి. సో వాళ్ళకి ఒక బిడ్డ బిడ్డకి ఎడమ ఉండాలి. ఆ తర్వాత తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండేందుకు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వాళ్ళలో ఇద్దరు బిడ్డలు తల్లికి ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పే అవేర్నెస్ క్యాంపెయిన్లో మనం ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తాము. Family planning methods, IUD methods ఇవన్నీ కూడా ఫీల్డ్ స్థాయి నుంచి మన గ్రౌండ్ లెవెల్లో ఉండే వర్కర్స్, ఆశా, ఏఎన్ఎం అందరూ ప్రైమరీ హెల్త్ సెంటర్ లెవెల్లో కూడా ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వరల్డ్ పాపులేషన్ డే చేసుకుంటూ, తర్వాత మనకైతే ఈ సంవత్సర కాలంలో ఏవైతే టార్గెట్స్, అచీవ్మెంట్స్ ఇచ్చి ఉంటారో మన ఏఎన్ఎంకి, ఆశాకి, మెడికల్ ఆఫీసర్కి రిగార్డింగ్ ఫ్యామిలీ ప్లానింగ్ గురించి వాళ్ళు ఎవరైతే ఎక్కువ అచీవ్ చేశారో వాళ్ళకు కూడా ఒక బహుమతి రూపంలో వాళ్ళకి కూడా ఒక అవార్డు అనేది సెలెక్ట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా మనం అవేర్నెస్ క్రియేట్ చేసి ఒక కుటుంబ వ్యవస్థ బాగుండేటట్టు, తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండేటట్టు మనం ఏ చర్యలు అయితే తీసుకుంటామో అవన్నీ కూడా అందరిలో మన వైద్య ఆరోగ్య శాఖ, తర్వాత అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కలుపుకొని అవేర్నెస్ క్రియేట్ చేసుకొని వరల్డ్ పాపులేషన్ డే జరుపుకుంటాం.